వస్తా, మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తా. శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు ఏమంటారు? విపక్షాలు సంధిస్తున్నటువంటి క్వశ్చన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి కదా. పోనీ ఇవన్నీ మనం పక్కన పెడితే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అంటే పోనీ సునీత అంటే పోనీ బాబాయ్ సిస్టర్ అనుకోవచ్చు, వాళ్ళ సునీత మీద వాళ్ళ హస్బెండ్ మీద ఇద్దరి మీద కూడా వైసీపీకి అనుమానాలు ఉండొచ్చు. కానీ ఈ మొత్తం వ్యవహారంతో షర్మిలకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు కదా. కానీ షర్మిల కూడా మొన్న మాట్లాడుతూ డైరెక్ట్గానే ఆమె అటాక్ చేసినటువంటి పరిస్థితి. నేను కడపలో వైఎస్ సమాధి సాక్షిగా అక్కడికి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ నివాళులు అర్పిస్తూ ఆయన సమాధి సాక్షిగా ఆమె చేసినటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడాను, నేను కడపలో పోటీ చేయడానికి ఒకే ఒక్క కారణం, మా బాబాయిని చంపిన వాళ్ళని, స్వయానా నా తండ్రి సోదరుణ్ణి చంపినటువంటి వ్యక్తులకి అక్కడ టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇది నాకు చాలా విస్మయానికి గురి చేసింది. అలాంటి హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు కాబట్టి నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నానని చెప్పి ఒక క్లియర్ ఇండికేషన్, ఒక క్లియర్ మెసేజ్ ఆమె ఇచ్చారు కదా. ఏమనుకోవాలి మరి?
అదే ఇప్పుడు కొత్తగా కొత్తగా ఎలిగేషన్ రఫీ గారి మీద వచ్చింది. రఫీ గారు ఏమన్నా చేశారా అని ఇప్పుడు నాకు కూడా డౌట్ వస్తుంది, రఫీ గారు చేశారా అంటే. మన మిత్రుడు లాయర్ అవ్వకపోవడం చాలా అదృష్టం, లేకపోతే ఇలాంటి వీక్ వీక్ గా గనక కోర్టుల్లో గనక చెప్తే, ఇలాంటి కోర్టు వాదనలన్నీ కనుక కోర్టులో చెప్తే తొందరగా వచ్చి ఈ పాటికి అయిపోయేది ఈ కేసు, ఎప్పుడో తేలిపోయేది.
కాదు, chandrababu గారు కూడా చేశారు.
అయితే చెప్తుంది ఏంటంటే, ఇందాక మన మిత్రుడు చెప్తుంది, ఒకవైపు ఏమో chandrababu నాయుడు గారు వాళ్ళు చేశారని రా రాశారు అప్పుడు అని చెప్తారు. ఇప్పుడు కూడా చెప్తున్నారా? ఇప్పుడు ఆ మాట చెప్పట్లేదు అంటే ఏంటి? మీదే మీరు చెప్పిన వాదనని మీరే వీక్ వాదన అని చెప్పి మీరు ఒప్పేసుకున్నారు. గతంలో ఎప్పుడు ఎప్పుడు మీరు చెప్పిన వాదనని ఇప్పుడు మీరు అదే వాదన ఇప్పుడు మీరు చెప్పలేకపోతున్నారు అంటేనే మీరు చెప్పిన వాదన పూర్తిగా వీక్ వాదన మీరు ఒప్పేసుకున్నారు అని అర్థం. సరే, ఆ వాదన అయిపోయింది. ఆ వాదన అయిపోయిన తర్వాత సునీతమ్మ విషయం, సునీతమ్మ మాట్లాడిన తర్వాత ఎందుకు ఈ పేర్లు వచ్చాయంటే అది మాట్లాడట్లేదు. ఎందుకంటే సిబిఐ ఎందుకు వేయలే అంటే దానికి లేదు. సిబిఐ కనుక ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన చెప్పిన ఈయన ఆధ్వర్యంలో ఉన్న సిట్టు వేసినప్పుడు ఈ సునీతమ్మ గారి పేరు ఎందుకు రాలేదు అంటే దానికి సమాధానం లేదు. అందువల్ల ఏంటంటే చాలా వీక్ గా ఉంది వాదన. కాబట్టి ఏంటంటే సరే, ఈ వాదనలు మామూలుగా మనం మాట్లాడుకునేది ఏదైనా సరదాగా ఏం మాట్లాడుకున్నా మాట్లాడుకోపోయినా కూడా ఇది చాలా సీరియస్ ఇష్యూ.
అవును.
ఇలాంటి సీరియస్ ఇష్యూలో ఏదో వీక్ గా వాదన చేస్తే ప్రజలు దాన్ని కూడా చూస్తారు, ఈ వాదన కూడా చూస్తారు. ఇప్పుడు రఫీ గారు నిందితుడా కాదా అనేది కూడా ప్రజలు చూస్తారు, దీన్ని బట్టి నిర్ణయించుకుంటారు. chandrababu నాయుడు గారు అవునా కాదా ప్రజలు చూస్తారు, దాన్ని బట్టి నిర్ణయించుకుంటారు. ఇప్పుడు సునీతమ్మ చేసిందా చేయలేదా అనేది అందరికీ ఒక అవగాహన ఉంటుంది. ఆవిడే ఆవిడ చేసిందా వాళ్ళ ఆయన చేసినాడు అన్న దాని మీద వాదన తీసుకొచ్చారు.
అయితే శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు ప్రధాన ప్రధానంగా అవినాష్ రెడ్డి ఒక శ్రీరామ్ గారు telugudesam పార్టీ వాదన విన్నా, లేదంటే సునీత గారి వాదన విన్నా, ఈ రెండు వాదనలు విన్నా కూడా అవినాష్ రెడ్డి ప్రధాన నిందితుడు, లేదంటే అంటే రఫీ గారు చెప్తున్నట్టు సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్ ఆధారంగా మాట్లాడుకున్న వివేకం సినిమా, పోనీ ఆ వివేకం సినిమా ద్వారా మాట్లాడుకున్నా, ఏ రకంగా మాట్లాడుకున్నా అవినాష్ రెడ్డి నిందితుడు అంటూ వీరంతా కూడా విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి.
సో దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటారు.
అయితే అవినాష్ రెడ్డి నిందితుడు అయితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అవుతున్నారు అనుకోవాలి?
అప్రూవర్ అప్రూవర్ దస్తగిరి చెప్పింది కూడా అదే కదా సార్, దాంట్లో పాల్గొన్నాడు.
అలా కాదు, అలా కాదు, ఇక్కడ వివేకం సినిమా గురించి పాపం చాలా బాధపడుతున్నారు తప్ప, కానీ నిన్నటిదాకా వర్మ గారి సినిమాని పట్టుకుని మరి అంతమంది వైసీపీ లీడర్లు మాట్లాడారే. సరే, ఇప్పుడు వివేకం సినిమా గురించి తెలుగుదేశం వాళ్ళు మన janasena సోదరి మాట్లాడుతుంటే అంత ఇబ్బంది పడుతున్నారే. నిన్నటిదాకా వర్మ గారిని పక్కన పెట్టుకుని మొత్తం అందరూ మాట్లాడారే, ఆయన ఏదో సినిమా తీస్తే మరి అప్పుడు ఎందుకు మరి మీరు అందరూ వచ్చారు? కాబట్టి సినిమాల గురించి కాదు ఇక్కడ, సినిమాల విషయం కాదు.
ఎవరు అది ఎవరు చూడలా, అటర్ ఫ్లాప్ అయింది.
కానీ ఇప్పుడు వైఎస్ షర్మిల గారి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా కనబడుతుంది నాకైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇవన్నీ చూసిన తర్వాత మొన్న ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఎలాగైతే మన రఫీ గారే చేశారని మన రెడ్డి గారి దగ్గర ఎలా అయితే ఇన్ఫర్మేషన్ ఉందో అలాగా షర్మిల గారి దగ్గర క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది. ఎందుకంటే ఆ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి వీలు లేదు ఇంకొకసారి వాళ్ళు అని చెప్తున్నారు. అందువల్ల షర్మిల గారిని షర్మిల గారు ఆవిడకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆవిడకి తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సి ఉంది.
శ్రీరామ్ గారు, మరో ముఖ్యమైనటువంటి విషయం శ్రీరామ్ గారు మరో ముఖ్యమైనటువంటి విషయం శ్రీరామ్ గారు, మీరు షర్మిల గారి ప్రస్తావన తీసుకొచ్చారు, షర్మిల షర్మిల గారి ప్రస్తావన తీసుకొచ్చారు.
ఇప్పుడు షర్మిల గారు ఇక్కడ రెండు విషయాలు ఫైనల్ మనం మాట్లాడుకుంటే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీ వాయిస్ నాకు రావట్లేదు, ఒక్క నిమిషం అనండి.
ఇందా ఇందాక నేను నారాయణ రెడ్డి గారిని కూడా ఇదే ప్రశ్న అడిగా. ఎందుకు అంటే ఆయన కేవలం ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రిగా ఆయనకి ఎంత బాధ్యత ఉంటుందో ఈ కేసే కాదు ఏ కేసు విషయంలో అయినా సరే రాష్ట్రాన్ని రాష్ట్రం పట్ల, రాష్ట్రానికి ఆయన అధినేత, రాష్ట్రానికి ఒక తండ్రి లాంటి వ్యక్తి పొజిషన్లో ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తికి ఎంత బాధ్యత ఉంటుందో, స్వయాన బాబాయ్ చనిపోయారు కాబట్టి బాబాయ్ కేసు కాబట్టి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది ఈ కేసులో. ఎందుకు ఆయన అంటే ఇప్పుడు ఈ ఆరోపణలన్నీ కూడా వైసీపీ నుంచి వస్తున్నాయి కాబట్టి, సునీత మీద లేదంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద వస్తున్నాయి కాబట్టి ఎందుకు స్వయంగా ఆయన వెళ్ళి సాక్ష్యం చెప్పరు అనేటటువంటి ఒక ప్రశ్న నేను నారాయణ రెడ్డి గారికి చెప్పాను, మనకు ఆన్సర్ రాలేదు. అలాగే ఇప్పుడు షర్మిల అయితే వెళ్ళి ఇచ్చారు కదా, ఢిల్లీ వెళ్ళి మరి సిబిఐని కలిశారు. ఆమె పబ్లిక్గా నేను స్టేట్మెంట్ ఇచ్చానని చెప్పకపోయినప్పటికీ కూడా ఆమె సాక్ష్యం చెప్పారు ఈ కేసుకు సంబంధించి అనేటటువంటి వార్తలు ఎక్కువగా బయటకు రావడం కూడా మనం చూసాం కదా. అంటే షర్మిల వెళ్ళి సాక్ష్యం ఇచ్చినా కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి తన దగ్గర ఉన్నటువంటి తన వాదన కానీ లేదంటే తన దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు కానీ ఎందుకు ఇవ్వట్లేదు అనుకోవాలి ఈ కేసులో?
ఆయనే ముద్దాయి.
ఆ ఇప్పుడు అదే అన్నిటికన్నా ఫైనల్ ఇందాక నుంచి నేను చెప్తుంది అదే, ఎవరైతే వైసీపీ వాళ్ళు చెప్తున్నారో ఈ వాదనలన్నీ ఎలా వీక్ గా ఉన్నాయంటానికి ఇవన్నీ నేను చెప్తున్నా.
ఒక్క నిమిషం రఫీ గారు please.
ఇలాగే మన రెడ్డి గారు చెప్పిన వాదన ఎలా వీక్ గా ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఇష్యూ కూడా మొత్తం వీక్ గా ఉంది. ఎందుకంటే కత్తిపోటు గురించి, గొడ్డలిపోటు గురించి మాట్లాడింది, అంత వివరంగా మాట్లాడింది ఆయనే. ఆ తర్వాత సిబిఐ అడిగింది ఆయనే, తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐని వెయ్యింది ఆయనే, ముందు chandrababu నాయుడు గారు చేశారు అని చెప్పింది ఆయనే, తర్వాత అవన్నీ కాదంటున్నది వాళ్లే, తర్వాత షర్మిల ఈ సునీతమ్మ గారు చేశారని చెప్తున్నది వాళ్లే. అందువల్లనే ఇన్ని వీక్ గా ఉన్నాయి కాబట్టి అసలు ఇలాంటి ఇన్ని వీక్ గా మాట్లాడే వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు ఇన్ని వీక్ గా అనేది అందరికీ తెలుసు. అందుకనే పులివెందుల ప్రజలకి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మొత్తానికి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. కోర్టులు అంటే కోర్టుల్లో తర్వాత వస్తుంది, ఎప్పుడో వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది ఎవరికి తెలియదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా షర్మిల గారు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో ఆ విధంగా chandrababu నాయుడు గారు who killed బాబాయ్ అని మాట్లాడుతున్నారు కదా, ఆ who killed బాబాయ్ అన్న దాన్ని కొంచెం ఇంకా స్ట్రెస్ చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, షర్మిల గారు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
Okay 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 Sriram గారు,
At the same time Pawan Kalyan గారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఆఖరిలో చెప్తారు చూసారా, బాయ్ బాయ్ వైసీపీ అని చెప్పేవాళ్ళు ఇంతకు ముందు. అట్లా సరే బాయ్ బాయ్ వైసీపీ అది రాజకీయంగా వాళ్ళ ఇష్యూ, కానీ who killed బాబాయ్ అనే ఇష్యూని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సిన, స్ట్రెస్ చేసి తీసుకెళ్లాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్కువ ఉంది.
Okay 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 Sriram గారు, రైట్
ఎందుకంటే ఆయన చెప్తే కొన్ని లక్షల కోట్ల మందికి వెళ్తుంది. ఎందుకంటే ఆయన మాట వినేవాళ్ళు ఉన్నారు ఈ రోజున.
రైట్ రైట్ శివపార్వతి గారు శివపార్వతి గారు
ప్రతి ఒక్కళ్ళు ఆయన ఏం మాట్లాడుతున్నారు, పిఠాపురంలో ఏం మాట్లాడుతున్నారు, ఇంకో దగ్గర మాట్లాడినా ఏం మాట్లాడినా ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు టీవీల ముందు కూర్చుని ఆయన ఏం మాట్లాడుతున్నారో వింటున్నారు. కాబట్టి ఈ ఇష్యూని కనుక తీసుకెళ్ళగలిగి ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈ ఒక్క ఇష్యూని కనుక.
రైట్ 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 శ్రీరామ్ గారు, రైట్ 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 శివపార్వతి గారు శివపార్వతి గారు ఇందాక శ్రీరామ్ గారు చెప్పినట్టు ఇందాక శ్రీ శ్రీరామ్ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి.